ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగం తర్వాత సినిమాలో చూసినట్లు సంభాజీ మహారాజ్ను ద్రోహంతో బంధించి 40 రోజులపాటు చిత్రహింసలకు గురిచేశారు. వేడి ఇనుప కడ్డీలతో కళ్ళు పొడవడం వంటివి సినిమాలో చూపించారు. కాని తెరపై చూపించడానికి వీలుకాని ఎన్నో భయంకరమైన హింసలు జరిగాయి. ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగం తర్వాత ఔరంగజేబుకు ఏమి జరిగింది? విక్కీ కౌశల్ నటించిన చావా సినిమా చూసిన ప్రతి ఒక్కరి మనసులో మెదిలే ప్రశ్న ఇది. ధర్మవీరుడు సంభాజీ మహారాజ్ను చిత్రహింసలకు గురిచేసిన ఆ క్రూర పాలకుడి గతి ఏమైంది? సినిమా ముగసిన తర్వాత మీ కళ్లల్లో నీళ్లు తిరిగాయా? ఔరంగజేబుకు ఏమై ఉంటుందని మీ మనసు తల్లడిల్లిందా? సినిమాటోగ్రఫీ, సంగీతం, నటీనటుల ప్రతిభ, వీటి గురించి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కాని మన హిందూ ఇతిహాసాన్ని యువతకు చేరువ చేసే ఇలాంటి సినిమాలను మనమంతా ప్రోత్సహించాలి. ఈ రోజు మనం ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగం తర్వాత ఔరంగజేబుకు ఏమి జరిగింది? దారుల్ ఇస్లాం కల నెరవేరిందా? డెక్కను విడిచి ఢిల్లీకి వెళ్లలేక మహారాష్ట్రలోనే సమాధి అయ్యేలా ఏం జరిగింది? తెలుసుకుందాం. ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగం తర్వాత సినిమాలో చూసినట్లు సంభాజీ మహారాజ్ను ద్రోహంతో బంధించి 40 రోజులపాటు చిత్రహింసలకు గురిచేశారు. వేడి ఇనుప కడ్డీలతో కళ్ళు పొడవడం వంటివి సినిమాలో చూపించారు. కాని తెరపై చూపించడానికి వీలుకాని ఎన్నో భయంకరమైన హింసలు జరిగాయి. 1689 మార్చి 12న సంభాజీ మహారాజ్ తమ్ముడు రాజారాంను ఛత్రపతిగా ఎన్నుకున్నారు. కేవలం 13 రోజుల తర్వాత మొఘల్ సైన్యం రాయ్గఢ్ కోటపై దాడి చేసింది. అప్పుడే ఛత్రపతి అయిన రాజారాంకు స్థిరత్వం అవసరం. మహారాణి యేసుబాయి, సంభాజీ మహారాజ్ భార్య, ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజారాంను కోట విడిచి వెళ్లమని ఆదేశించారు. ఒకవేళ ఆయన పట్టుబడితే హిందూ స్వరాజ్యం కల చెదిరిపోతుందని ఆమె భావించారు. మహారాణి యేసుబాయి 8 నెలలపాటు మొఘల్ సైన్యాన్ని ఎదుర్కొన్నారు. కాని సూర్యాజీ పిసల్ ద్రోహం చేయడంతో ఆమె బందీ అయ్యారు. ఔరంగజేబు ఆమెను, ఆమె కుమారుడు సాహు రాజేను ఖైదు చేశాడు. ఔరంగజేబు వారిని ఎందుకు చంపలేదనే ప్రశ్న మీ మదిలో మెదులుతూ ఉంటుంది. అతను ఎవరిని వదిలే రకం కాదు. కాని ఇది అతని వ్యూహం. రాయ్గఢ్ కోటను గెలిచిన తర్వాత డెక్కను పూర్తిగా ఆక్రమించవచ్చని ఔరంగజేబు భావించాడు. కాని సంభాజీ మహారాజ్ను హింసించిన తీరు మరాఠాలను ఏకం చేసింది. రాజారాం మొఘల్ సైన్యం నుండి తప్పించుకుని జింజీ కోటకు చేరుకుని అక్కడి నుండి ఔరంగజేబుపై పోరాటం కొనసాగించారు. మరాఠాల తిరుగుబాటు సంభాజీ మహారాజ్ను బంధించడానికి ముందు సంగమేశ్వర్లో జరిగిన యుద్ధంలో ఆయన శాంతాజీ ఘోర్పడేను రాయ్గఢ్ కోటకు పంపించారు. శాంతాజీ, దానాజీ జాదవ్లు మొఘల్ సైన్యాన్ని అడ్డుకున్నారు. రాజారాం మొఘల్ సైన్యాన్ని ఓడించడానికి ఒక వ్యూహం రచించారు. మహారాష్ట్ర, కర్ణాటకలోని మొఘల్ సైన్యాల మధ్య చిచ్చు పెట్టాలని నిర్ణయించారు. శాంతాజీ, దానాజీ మొఘల్ సైన్యంపై దాడి చేశారు. మొఘల్ సైన్యాల సరఫరా మార్గాలను ధ్వంసం చేశారు.
సముద్ర మార్గం ద్వారా వచ్చే సరుకులను కూడా అడ్డుకున్నారు. మొఘల్ సైన్యం చిక్కుకుపోయింది. మరాఠా యోధులు మొఘల్ సైన్యాన్ని ఒక్కొక్కటిగా ఓడించారు. 1692 డిసెంబర్ 14న సాంతాజీ ఔరంగజేబు జనరల్ అలీ మర్దాన్ ఖాన్ను ఓడించారు. జుల్ఫికర్ ఖాన్ కూడా ఓడిపోయాడు. 1695లో సాంతాజీ కాసిం ఖాన్ను ఓడించారు. మరాఠాల దాడులకు భయపడి కాసిం ఖాన్ కోటలో దాక్కున్నాడు. సరఫరా నిలిచిపోవడంతో కోటలోని సైన్యం జంతువులను కూడా చంపి తినడం మొదలుపెట్టింది. భయంతో కాసిం ఖాన్ ఆత్మహత్య చేసుకున్నాడు. మొఘల్ సైన్యం ఏనుగులు, ఫిరంగులతో బలంగా ఉన్నా కొండల్లో వాటిని ఉపయోగించలేకపోయింది. మరాఠాల గెరిల్లా యుద్ధానికి వారు తట్టుకోలేకపోయారు. 1698 జనవరి 8న మొఘల్ సైన్యం జింజీ కోటను చేరింది. రాజారాం అక్కడి నుండి తప్పించుకున్నారు. షిర్కే కుటుంబం సహాయం చేసింది. 20 ఏళ్ల పోరాటం తర్వాత మొఘల్ జనరల్స్ ఔరంగజేబును వెనక్కి వెళ్లమని సలహా ఇచ్చారు. సాంతాజీ మరణంతో ఔరంగజేబు చివరి ప్రయత్నం చేయాలనుకున్నాడు. రాజారాం ధనాజీ జాదవ్ను సేనాధిపతిగా నియమించి మొఘల్ సైన్యంపై దాడి చేయించారు. ధనాజీ పూణేను తిరిగి గెలుచుకున్నారు. 1700 ఏప్రిల్లో సతారాను ఓడిపోయారు. రాజారాం అనారోగ్యంతో సింహగఢ్ కోటలో మరణించారు. ఆయన కుమారుడు శివాజీకి 4 సంవత్సరాలు మాత్రమే. రాజమాత తారాబాయి, రాజారాం భార్య, పాలనా బాధ్యతలు స్వీకరించారు. ఒక మహిళ పాలనలోకి రావడంతో ఔరంగజేబు మరింత ఉత్సాహంగా దాడి చేయాలనుకున్నాడు. మొఘల్ సైనికులు నిరుత్సాహంగా ఉండడంతో తారాబాయి ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మొఘల్ సర్దారులకు లంచం ఇచ్చి వారిని తమ వైపు తిప్పుకున్నారు. 1705లో మరాఠాలు భోపాల్, బారుష్లను స్వాధీనం చేసుకున్నారు. ఔరంగజేబు ధైర్యం కోల్పోయాడు. 1706లో మొఘల్ సైన్యం డెక్కన్ నుండి వెనక్కి వెళ్లాలని నిర్ణయించింది. కాని ఔరంగజేబు మహారాష్ట్రను విడిచి వెళ్లలేకపోయాడు. 1707 ఫిబ్రవరి 21న మహారాష్ట్రలోనే మరణించాడు. ఔరంగజేబు అందరినీ పావులుగా చూసేవాడు. మహారాణి యేసుబాయి సాహు రాజేలను బందీలుగా ఉంచడానికి కారణం ఇదే. అతను చనిపోతే మొఘల్ సామ్రాజ్యం బలహీనపడుతుందని అతనికి తెలుసు. కొత్త మొఘల్ బాద్షా బహదూర్ షా 1707లో సాహు రాజును విడుదల చేశాడు. కాని మహారాణి యేసుబాయిని ఖైదీగానే ఉంచాడు. దీని ద్వారా సాహురాజుపై ఆధిపత్యం చెలాయించవచ్చని భావించాడు. సాహురాజు మరాఠా సామ్రాజ్యంపై హక్కులు చెప్పడంతో తారాబాయికి ఆయనకు మధ్య గొడవ జరిగింది. తెలివిగా వ్యవహరించి సాహురాజును ఛత్రపతి చేశారు. మొఘలులు బలహీనపడడం ప్రారంభించారు. ఛత్రపతి సాహు రాజు పాలనలో మరింత బలహీనపడ్డారు. 1719 జూలై 14న మరాఠాలు మహారాణి యేసుబాయిని విడిపించారు. ఇది మరాఠాల తిరుగుబాటు కథ. ఔరంగజేబు చివరి రోజుల్లో ఎలా ఉన్నాడో తెలుసుకుందాం. ఔరంగజేబు అంతం 1705లో ఔరంగజేబుకు 86 సంవత్సరాలు. డెక్కను గెలవడానికి వచ్చిన అతను 24 ఏళ్లు అక్కడే గడిపాడు.
కాని ఏమీ సాధించలేకపోయాడు. వెనక్కి వెళ్లాలని అనుకున్నా వెళ్లలేకపోయాడు. కృష్ణానది ఒడ్డున దేవపూర్లో అతని ఆరోగ్యం క్షీణించింది. 6 నెలలపాటు పోరాడిన తర్వాత ప్రయాణం కొనసాగించాడు. కాని గుర్రంపై వెళ్లే శక్తి లేకపోవడంతో పల్లకిలో ప్రయాణించాడు. పల్లకిలో కూడా అతను అనారోగ్యంతో బాధపడుతూనే ఉన్నాడు. కాని అంతిమ క్షణాలలో కూడా తన మరణం గురించి ఎవరికీ తెలియకూడదని, తన కుమారులు సింహాసనం కోసం పోరాడకూడదని ఆలోచిస్తూనే ఉన్నాడు. ఈ చివరి రోజుల్లో ఔరంగజేబు తన కుమారుడు ఆజం షాకు ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఔరంగజేబు ఇలా వ్రాశాడు: నేను ఒంటరిగా వచ్చాను మరియు అపరిచితుడిలాగా ఈ ప్రపంచం నుండి వెళ్తాను. నేను ఎవరో, ఏం చేస్తున్నానో నాకు తెలియదు. పరిపాలిస్తున్న సమయంలో నేను ఏం చేసినా కూడా అవి కేవలం దుఃఖం మరియు నిరాశను మాత్రమే మిగిల్చాయి. నేను ఏం చేసినా కూడా అల్లా నామీద దయ చూపించాలి. నేను ఒక బాద్షాగా ఎందుకు పనికిరాకుండా పోయాను? నా ఇంత విలువైన జీవితం ఎందుకు ఉపయోగపడలేదు? అల్లా నాలుగు వైపులా ఉన్నాడు. కాని నేను ఎంత దురదృష్టవంతుడిని అంటే ఆయన కలిసే గడియలు వచ్చాయి. ఇప్పుడు కూడా ఆయన ఉనికిని చెందలేకపోతున్నాను. బహుశా నేరాలు క్షమించదగినవిగా లేవేమో. ఔరంగజేబు ముఖం తెల్లగా మారిపోయింది. అతను తనలో తాను ఏదో ఒకటి గునుక్కుంటూ ఉండేవాడు. 1707 సంవత్సరం మార్చి 3వ తారీఖున అతను మరణించాడు. అతని శరీరాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లడం సాధ్యం కాలేదు. అతని కుమారులు ఆజం మరియు జీనత్తునిసా అతని మృతదేహాన్ని మహారాష్ట్రలోని ఔరంగాబాద్, ప్రస్తుతం సంభాజీనగర్ లోని ఖుల్దాబాద్కు తీసుకువెళ్లారు. ఔరంగజేబు మరణించే ముందు తన మరణం గురించి ఎలాంటి ఆర్భాటం ఉండకూడదని, ఎలాంటి వేడుకలు జరగకూడదని, సంగీతం మోగించకూడదని, తన పేరుమీద ఎలాంటి కాంక్రీట్ భవనం నిర్మించకూడదని ప్రకటించాడు. ఒక చిన్న వేదికను మాత్రమే నిర్మించాలని కోరాడు. నీడ దొరికే అంత అర్హత కూడా నాకు లేదు. సమాధి చేస్తున్న సమయంలో నా ముఖాన్ని కప్పకండి, దాని ద్వారా నేను నా తెరుచుకున్న ముఖంతో అల్లాను ఫేస్ చేయగలుగుతాను అని ఔరంగజేబు చెప్పాడు. చివరికి ఔరంగజేబు సమాధి అతను డెక్కన్ను గెలవాలని ఢిల్లీ నుండి బయలుదేరిన ప్రాంతంలోనే తవ్వబడింది. ఔరంగజేబు మరియు ధర్మవీరుడు ఛత్రపతి శ్రీ సంభాజీ మహారాజ్ ఇద్దరూ అమావాస్య రోజున మరణించారు. కాని ఛత్రపతి సంభాజీ మహారాజ్ అమావాస్య మృత్యుంజయ అమావాస్యగా పిలువబడుతుంది. కాని ఔరంగజేబు ఏ అమావాస్యలో మరణించాడో ఈ రోజు ఎవరికీ గుర్తులేదు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగంతో మరాఠా సామ్రాజ్యం వర్ధిల్లింది. ఒకానొక సమయంలో శిఖరాగ్రానికి చేరుకుంది. మరోవైపు ఔరంగజేబు మరణించిన తర్వాత మొఘల్ సామ్రాజ్యం నాశనమైంది. ఎవరైతే నిజ జీవితంలో గెలవలేక సినిమాలో గెలిచి గొప్పలు చెప్పుకుంటున్నారని అంటున్నారో అలాంటి వారికి ఈ ఇతిహాసం మరియు మరాఠా సామ్రాజ్యం యొక్క విస్తరణ ఒక చెంపదెబ్బలాంటిది. ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ద్వారా ధర్మవీరుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగం తర్వాత మరాఠా సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యాన్ని ఎలా నాశనం చేసిందో అందరికీ తెలియాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే Telugu Verge ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.